Pro Kabaddi league పదకొండవ సీజన్లో హర్యాణా స్టీలర్స్ కఠినమైన పోటీని ఎదుర్కొన్నప్పటికీ తమిళ్ తలైవాస్ను ముప్పై ఆరు ఇరవై తొమ్మిది తేడాతో ఓడించి మొత్తం ఐదు పాయింట్లను సాధించారు. ఆదివారం నోయిడా ఇండోర్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో మొహమ్మద్ రెజా షెడ్లోయి తన అద్భుత ప్రదర్శనతో ఎనిమిది పాయింట్లు, అందులో హైఫై కూడా సాధించి హర్యాణా స్టీలర్స్ విజయానికి కీలక పాత్ర పోషించాడు. చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఈ పోటీలో హర్యాణా స్టీలర్స్ జట్టు విజయం సాధించింది. మ్యాచ్ ఫస్ట్ హాఫ్ జాగ్రత్తగా సాగింది. రెండు జట్లు తమిళ్ తలైవాస్ మరియు హర్యాణా స్టీలర్స్ do or die రైడ్స్పై ఆధారపడి పాయింట్లను సాధించడానికి ప్రయత్నించాయి. శనివారం రాత్రి మంచి ఫామ్లో ఉన్న మొయిన్ షఫగీ మరియు విశాల్ చహల్ తమ ఆటను కొనసాగించినప్పటికీ వినయ్ ఒక సూపర్ రైడ్తో అమీర్ హుసేన్ బస్తామి మరియు నితీష్ కుమార్ను అవుట్ చేస్తూ మ్యాచ్ను హర్యానా వైపు తిప్పాడు. పది నిమిషాల తర్వాత రాహుల్ సేత్పాల్ చేసిన విజయవంతమైన టాకిల్ హర్యానా స్టీలర్స్కు ఆధిక్యం తెచ్చిపెట్టింది. అయితే తమిళ్ తలైవాస్ తిరిగి పోటీని సమం చేసి శివం పాటేర్ను అమీర్ హుసేన్ బస్తామి టాకిల్ చేయడంతో ఆల్అవుట్ చేసి ఆధిక్యంలోకి వచ్చింది. ఈ డిఫెండింగ్ విజయంతో తలైవాస్ తమ బలమైన డిఫెండింగ్ శైలిని మరోసారి నిరూపించారు. ఫస్ట్ హాఫ్ పదిహేడు పద్నాలుగు స్కోరుతో తమిళ్ తలైవాస్ ఆధిక్యంలో ముగిసింది. హర్యాణా స్టీలర్స్ వరుసగా ఐదు విఫలమైన do or die రైడ్లు కారణంగా వెనుకబడింది. సెకండ్ హాఫ్ ఉత్కంఠభరితంగా సాగింది. తమిళ్ తలైవాస్ ఒక కీలకమైన do or die ride విఫలమవడం హర్యానా స్టీలర్స్కు స్కోరును సమం చేసే అవకాశం ఇచ్చింది. వెంటనే వినయ్ మరో విజయవంతమైన రైడ్ చేసి అభిషేక్ మనోకరన్ను అవుట్ చేయడంతో హర్యానా తుది విజయానికి దారితీసింది. తమిళ్ తలైవాస్ చివర్లో నరేందర్ కందోలా ద్వారా జైదీప్ మరియు శివం పాటేర్ను అవుట్ చేస్తూ పోటీని ఉత్కంఠభరితం చేశారు. కానీ మళ్లీ హర్యానా సూపర్ స్టార్ షెడ్లోయి తన హైఫై పూర్తి చేస్తూ నరేందర్ కందోలాను అవుట్ చేసి జట్టును ఒత్తిడిని అధిగమించుకునేలా చేశాడు. చివరగా వినయ్ రెండు పాయింట్ల రైడ్ విజయవంతంగా పూర్తి చేయడంతో హర్యానా స్టీలర్స్ తమిళ్ తలైవాస్ను ఆల్అవుట్ చేసి విజయాన్ని సాధించారు. సో ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన పోటీలో హర్యానా స్టీలర్స్ నిజంగా ఒత్తిడిని అధిగమించి తమ సమర్థతను ప్రదర్శించారు. మొహమ్మద్ రెజా షెడ్లోయి, వినయ్ వంటి క్రీడాకారులు తమ అద్భుతమైన ప్రదర్శనతో జట్టును విజయం కైవసం చేసుకునేలా చేశారని చెప్పాలి. ఈ పోటీ ఎంత ఉత్కంఠభరితంగా సాగిందో అది ఒక స్మరణీయమైన మ్యాచ్గా నిలిచిపోతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో Kabaddi వీడియోస్ కోసం, స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.